హైదరాబాద్ లో గంట నుంచి పలు ప్రాంతాల్లో వర్షం దంచుకొడుతుంది. ఇక Madhapur, Hitech City, Banjara Hills, Film Nagar, Panjagutta, Begumpet, అమీర్పేటలో వర్షం పడుతుంది. ఇక ఇటు గచ్చిబౌలి, రాయదుర్గం, షేక్పేట, పటాన్చెరు, రామచంద్రపురం, అమీన్పూర్లలోనూ కంటిన్యూగా వర్షం పడుతుంది. అలాగే సిటీ మధ్యలోని ప్రాంతమైన ముషీరాబాద్, చిక్కడపల్లి, నారాయణగూడ, అబిడ్స్, కోటి, నాంపల్లి, లక్డికపూల్లో వర్షం కురుస్తుంది. ఇక అఫ్జల్గంజ్, బేగం బజార్, చార్మినార్తో పాటు కూకట్పల్లి, మూసాపేట్, ఎర్రగడ్డ, సనత్ నగర్లలోనూ గంట నుంచి భారీ వర్షం పడుతుంది. దీంతో రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరి రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ప్రధాన రహదారులు ట్రాఫిక్ స్తంభించిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. Right Lahari.
Yes Regina, greater Hyderabad పరంగా దాదాపు గంట నుంచి కూడా వర్షం దంచి కొడుతుందని చెప్పుకోవచ్చు. దాదాపు చాలా ఏరియాలో కూడా వర్షం పడుతుంది. ఇటు Hitech City, Banjara Hills, Jubilee Hills, Madhapur, Panjagutta, Begumpet, Ameerpet పలు ప్రాంతాలు అయితే వర్షం దంచి కొడుతుందని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో కూడా వర్షం కంటిన్యూగా కురవడంతో ఇటు ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మెయిన్ గా ఎగువ ప్రాంతాలైనటువంటి కూకట్పల్లి, మూసాపేట, ఎర్రగడ్డ, సనత్ నగర్ లో అయితే బీభత్సమైన వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. తేలికపాటి నుంచి మోస్తారు వర్షంతో పాటు భారీ వర్షం కూడా నమోదవుతుంది. చాలా వరకు కూడా రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరడంతో రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. చాలా వరకు కూడా రోడ్లు జలమయమైపోయి పూర్తిగా ప్రధాన రహదారులు అయితే ట్రాఫిక్ స్తంభించిపోయినటువంటి సమాచారం కూడా మనకు అందుతుంది. మెయిన్ గా ప్రధాన రహదారుల్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ నెలకొంది. ఇటు చూసుకోవచ్చు, పటాన్చెరు, రామచంద్రపూర్, అమీన్పూర్ లో కూడా భారీ వర్షం కూడా కురుస్తున్న నేపథ్యంలో చాలా వరకు కూడా ఇప్పటికీ ట్రాఫిక్ ఇక్కట్లు కూడా ఎదుర్కొంటున్నారు. విధుల నుంచి ఇంటికి వెళ్లే వాళ్ళు, ఇతరత్ర పనుల మీద ఇంటికి వెళ్లే వాళ్ళు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా కంటిన్యూగా తెల్లవారుజాము నుంచి 10 గంటల వరకు కూడా దాదాపు భారీ వర్షం కూడా కంటిన్యూగా ఎడతెరిపి లేనటువంటి వర్షం కూడా నమోదైంది. ఆ తర్వాత కాస్త తేరుకుందని చెప్పుకోవచ్చు. మళ్ళీ గంట నుంచి కూడా దాదాపు చాలా ప్రాంతాల నుంచి కూడా వర్షం మొదలైంది. అయితే వర్షం ఉప్పల్, మేడిపల్లి నుంచి మొదలయ్యి ఇప్పుడు ప్రస్తుతం అయితే భూదాన్, పోచంపల్లి, బీబీ నగర్ నుంచి ఇటు మాదాపూర్, హైటెక్ సిటీ పూర్తిగా హైదరాబాద్ వ్యాప్తంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నట్టు మొత్తం కూడా టోటల్ అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం అనేది కురుస్తుంది. చాలా వరకు కూడా ఆకాశం అంతా మేఘావృతంగా కనిపిస్తుంది. మొత్తం కూడా కూల్ వెదర్ అనేది మనకు హైదరాబాద్ వ్యాప్తంగా కనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత కంటిన్యూగా వర్షం పడ్డము ఇప్పుడే అని చెప్పుకోవచ్చు. అయితే ఇటు ప్రయాణికులు కూడా చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు వర్షం కురుస్తూనే ఉంది, ఇంకోవైపు వేడి ఉక్కపోత కూడా మనకు కనిపిస్తూనే ఉంది. ఆయా ప్రాంతాల్లో కూడా ప్రజలు ఎవరైతే ప్రయాణిస్తుంటారో ఈ టైంలో విధుల నుంచి ఇంటికి వెళ్లే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయా ప్రాంతాలు కూడా ఫుల్ గా ట్రాఫిక్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ గా మాదాపూర్ ఐక్య సెంటర్ దగ్గర అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా అయితే హైదరాబాద్ వ్యాప్తంగా పూర్తిగా రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయి చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కూడా నమోదవుతుంది. సో అత్యవసరం అయితేనే బయటికి రావాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right, thank you Lahari.